హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
రాజాది రాజ రాజ్యమందున్నది భోగముల ఎందు తగులు పడియు నాది నాది అంటున్నది జన్మమంతయు నడి గంగలో తాము నడిచినట్టు మరణించే సమయాన మరి ఎవరైనా కొంచెం తాను కొంతవాడు భూమి మీదకి వచ్చినప్పుడు తోటి కలిసి మెలిసి ఉండు, లేకపోతే నీకేపి ఎంత మండు అంటారు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, ఇటువంటి రామనామ స్మరణ జరుగుతుంది కాబట్టి రాములకు పట్టు రాజ్యాల దేవుడు ఇటువంటి ఆంజనేయ స్వామి వచ్చి వింటాడు కాబట్టి ఒకసారి కొండగట్టడం వల్లకు అని అంటే మీరు చేయాలంటే కొండగట్టులో ఆంజనేయ స్వామి మరి ఇక్కడ వెలిసినట్టు కావాలి. మరి కొండగట్టు వల్లకి రేణుకా ఎల్లమ్మకి అయ్య గుండెల త్రాణాలు రాజన్న నీకులే పూజాలయ్యో రాజన్న.
గుండవుల సానాలయ్యా వరంజన్న నీకుల్ల పూజలు రా.
అయ్యా గుండెల త్రాణాలయ్యా రాజన్న నీకులే పూజాలయ్యో రాజన్న.
గుండవుల సానాలయ్యా వరంజన్న నీకుల్ల పూజలయ్యా.
అయ్యో మడుగుల త్రాణాలయ్యా రాజన్న మనపర పూజాలయ్యో రాజన్న.
మడుగుల సానాలయ్యా వరంజన్న మనపర పూజలయ్యా.
అయ్యా మడుగుల త్రాణాలయ్యా రాజన్న మనపర పూజాలయ్యో రాజన్న.
మడుగుల సానాలయ్యా వరంజన్న మనపర పూజలయ్యా.
రాములకు బంధు అయ్యా వరంజన్న రాజన దేవుడు అయ్యో రాజన్న.
నాకు చెప్పలే
రాములకు బంధు అయ్యా వరంజన్న రాజన దేవుడు అయ్యో రాజన్న.
ఏ
సీతమ్మ దూతావురా రాజన్న సీతమ్మ దేవుడవురా రాజన్న.
సీతమ్మ దూతావురా వరంజన్న చిత్తమైన దేవుడవురా.
అల్లల్లల్లల్లా. అయ్యా జగిత్యాల జిల్లాలోన రాజన్న మలయాళ మండలంలో రాజన్న.
జగిత్యాల జిల్లాలోన వరంజన్న మల్యాల మండలములా.
మలయాళ మండలముల రాజన్న ముచ్చపడి గ్రామంలోన రాజన్న.
మల్యాల మండలముల వరంజన్న ముచ్చపల్లి గ్రామంలోన.
అయ్యో ముచ్చపడి గ్రామంలోన రాజన్న కొడుకున్న కొండగట్టు రాజన్న.
ముచ్చపల్లి గ్రామంలోన రవంజన్న కొడుకున్న కొండగట్టు.
ఓ ఓ ఓ అయ్యో కొడుకున్న కొండగట్టు రాజన్న కొండగట్టు గుట్ట మీద రాజన్న.
కొడుకున్న కొండగట్టు వరంజన్న కొండగట్టు గుట్ట మీద.
అయ్యో కొండగట్టు గుట్ట మీద రాజన్న కొలువాడుతున్నా అయ్యో రాజన్న.
కొండగట్టు గుట్ట మీద వరంజన్న కొలువాడుతున్నావయ్యా.
అయ్యో కొండలయ్యా ఉందయ్యో రాజన్న కొండ దగ్గర కొడుక రాజన్న.
కొండల్లో ఏముందయ్యా వరంజన్న కొండ దిగి రారా కొడుకా.
ఓ అయ్యో కొండలయ్యా ఉందయ్యో రాజన్న కొండ దగ్గర కొడుకు రాజన్న.
కొండల్లో ఏముందయ్యా వరంజన్న కొండ దిగి రారా కొడుకా.
ఏ గున్నవల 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 రాజన్న నీకుల పూజాలయ్యో రాజన్న.
గుండముల స్థానాలయ్యా వరంజన్న నీకున్న పూజలయ్యా.
అయ్యా మడుగుల తానయ్యా రాజన్న మనపర పూజాలయ్యో రాజన్న.
మడుగుల స్థానాలయ్యా వరంజన్న మనపన పూజలయ్యా.
అయ్యా మడుగుల తానయ్యా రాజన్న మనపర పూజాలయ్యో రాజన్న.
మడుగుల స్థానాలయ్యా వరంజన్న మనపన పూజలయ్యా.
మరి కొండగట్టు అరే మానవాలు హెచ్చారి భద్రమాలలో మానేడు గడ్డ వరన్న తల్లి విద్య చెప్పిన వాడ వీరహనుమల్లో విద్య చెప్పిందాడా పోరాజు వారు పార్వతి పదివేల దండవే.
రామ
స్వామి ఆదేవి దండ భూదేవి దండ,
స్వామి యాదవి దండావా పూజ విదండావా
స్వామి ఆదేవి దండ భూదేవి దండ,
స్వామి యాదవి దండావా పూజ విదండావా
అమ్మరు పర్వాతో పదివేల దండ,
ఈ అమ్మరు పర్వాతో పది దండావా
అమ్మరు పర్వాతో పదివేల దండ,
ఈ అమ్మరు పర్వాతో పది దండావా ఈ రకర శిఖరు వానికి దండావా ఈ మొగటి వైద్యం వానికి దండావా ఈ ఎగటి తల వానికి దండావా ఈ అమ్మరు పర్వాతి పది దండావా
మమ్మల్ని కన్నా మా తల్లికి దండావా,
మమ్మల కన్నా మా తండ్రికి దండావా
మమ్మల్ని కన్నట్టు మా తండ్రికి దండావా, మాకు విద్యలు చెప్పిన మిత్రములకు దండావా,
మమ్మల కన్నట్టి మా తండ్రికి దండావా విద్యలు చెప్పిన మిత్రరావులకు దండావా
అయ్యో విద్యలు చెప్పిన మిత్రములకు దండావా, మాకు విద్య నేర్పిన మా గురువుకు దండావా,
విద్యలు చెప్పిన మిత్రరావులకు దండావా విద్యలు నేర్పిన మా గురువుకు దండావా
విద్య నేర్పిన మా గురువుకు దండావా,
విద్యలు నేర్పిన మా గురువుకు దండావా
దండం నారాయణ బ్రహ్మదేవ
దండము నారాయణ రాధా ప్రమాదేవ
నేను ఎప్పుడు ఏ ఖాతాలోనా ఎన్ని తప్పులున్నా గానో నేను మన్నించి బ్రహ్మారయ్యా, నేను వద్దు అన్ని కాదే రాజా, నేను గొల్లవన్నీ కాదే రాజా, కాడగచ్చ కట్టాలేదో, నేను కదలవన్ను కాలేదో, ఏమి తెలియదు రాజా, నేను ఎన్ని ఉన్నాను కదా, ఏ రాఘో రామా
రామ రామ సీతారామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ
రాఘవ మేలు రాజా రామ రామ.
రామ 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 రామ
యా యవలేరు పట్నము, యా యవలేరు పట్నము, యా వాలి ఏలుతుందరా, యా బ్రహ్మదేవుడేలురా, యా సత్యలోకం ఉన్నది, యా శంకరుడు ఏలురా, యా శివనందుల కోటరాజు, యా పార్వతి ఏలురా, యా పట్టణాలకిల్లురా, యా ఎల్లమ్మ ఏలురా, హై యా మైసమాన పట్నము, యా దినయ్యాని ఏలురా, యా భీమరాజు పట్టురా, యా అక్కమాని ఏలురా, యా ఏలాది పట్నము, అయ్యో కోడి ఏలురా, ఓరి సల్లని ఎవడాలరా, ఇయ్యా నరి అంజనేలురో, ఇయ్యా గజనామ పెళ్ళిరా, ఇయ్యా గజనామ పెళ్ళిరా, ఇయ్యా రామ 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 రామ, ఇయ్యా రాజమ్మ రావేరి రామ రామ,
ఇక ధరమూడి ఇక చల్లని ఎవరాలు ఇక హరిదండ ఇక గజనాలు వెళ్ళిరా, ఇక గజనాలు వెళ్ళిరా. అయ్యో రామ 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 రామ. ఇక రామ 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 రామ.
ఇయ్యా ఎండి కొండ బయటి కొండ ఓ దేవుడు,
ఇక ఎండికొండ బయటికొండ ఓ దేవుడు,
ఇయ్యా ఎలవాడ శంకరుడా ఓ దేవుడా,
ఇక ఏలవాడ శంకరుడా ఓ దేవుడా,
నీకు 10,000 వందనాలే ఓ దేవుడు,
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
అమ్మా ఎడక మొక్కుల తల్లి ఓ దేవత,
ఆ ఏడుక మొక్కుల తల్లి ఓ దేవత,
ఇయ్యా ఎవరి వాళ్ళ బతిపోతూ ఓ దేవత,
ఆ ఎవలవాడ పచ్చిపోదు ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
ఇయ్యా దండిదమ్మ ధర్మపూరి ఓ నాయనా, ఇయ్యా ధర్మపూరి నేలవాడ ఓ నాయనో,
ఆ తండ్రి దమ్మదన ఊరి ఓ నాయనా, ఇక ధర్మపురి ఏలవాడ ఓ నాయనా,
స్వామి నరసింహ దండవయ్యా ఓ నాయనా, అయ్యా శాంతమంకాళికు ఓ దేవతో,
స్వామి నరసింహ దండవయ్యా ఓ నాయనా, ఇక శాంతమ్మగారి నీకు ఓ దేవత,
మా 10,000 వందనాలే ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
నా ఓదల మల్లన్నరారా ఓ దేవుడా,
ఓదల మల్లన్నరారా ఓ దేవుడా,
నీకు 10,000 వందనాలే ఓ దేవుడు,
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
అయ్యా ఊరిగా శూరవతు ఓ దేవత,
ఆ ఊరిగాట ఊరబోతు ఓ దేవుడా,
నీకు 10,000 వందనాలే ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
అయ్యా ఊళ్ళున్న పెద్దలారా ఓ నాయనా,
అయ్యా ఊళ్ళో ఉన్న పెద్దలారా ఓ నాయనా,
నీకు 10,000 వందనాలే పెద్దలారో,
నీకు 10,000 వందనాలే పెద్దలారా.
అయ్యో చూసే తల్లులారా ఎవరారా, నీకు 10,000 వందనాలే ఎవ్వారో, నీకు 10,000 వందనాలే ఎవ్వారా.
అయ్యా చూసేటి తల్లులారా ఎవరారా, నీకు 10,000 వందనాలే ఎవరా, నీకు 10,000 వందనాలే ఎవరా.
ఎవరేర పట్టవనంగా వాళ్ళు ఏరుతున్నారు. శివుడు ఏలేసినందుల కోట, శివుడు ఏలేసినందుల కోట పర్వతం ఏలే పంచనగిరులే. ఓ రామ రామ, అరుణాదేవి కరుణావతి ఒగ్గు కథ. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
చేరు రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
అది అల్లముల భరణి కొండ రామ రామ,
రామ రామ రామ
ఓరి ఎలవాడ శంకరుడు రామ రామ,
రామ
హరి ఎలవాడ జంగామయ్య రామ రామ,
రామ రామ.
ఓరి ఎలవాడ జంగామయ్య రామ రామ.
రామ రామ.
ఎండికొండ పెడుకొండ ఎలవాళ్ళు కల శంకరుడు కర్ణ కరుడు కరిమణ సంజలి కరుడు చానందుడే ఓరే దండి బాబురా శంకరుడు రామ రామ
రామ రామ
ఓరి శంకరుడు అమ్మ బాబురా భారో రామ రామ
అమ్మవారు పార్వతి రామ రామ
ఓరి అమ్మవారు భారో రామ రామ
అమ్మవారు పార్వతి రామ రామ.
అఖిలాండ కోరి బ్రహ్మాండ ముగ్గురు కన్న మూల కుటుంబ చక్రంలోక మాధవ వారి భక్త సింతామరి భ్రమరాంబ జాంబవి ఓరి చక్ర అమ్మ బాబు రామ రామ ఓరి చక్ర అమ్మ బాబు రామ రామ.
రామ రామ.
పార్వతి పార్వతి పరమేశ్వర భక్తులు భూలోక నగరం లోపల అనేకులు. అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన ఏ పట్ల ఉన్నదయ్యా, ఏ పల్లెలు ఉన్నదయ్యా, మూలగొట్టాచ ఉన్నదా, యా గొప్పైన దేశం ఉన్నదా, యా ఇక్కడి దగ్గర ఉన్నదా, అది బాలవన్నావడా, అది మూలగొట్ట దేశం ఉన్నదా, సుందరసేన పట్నమురా, యా రాజ్యం ఏలేవాడా, యా రాజులు ఎవరున్నారయ్యా, యా దొరలు ఎవరున్నారయ్యా, యా దండివారు రాజు ఉన్నాడా, వారి సుందరాశైల రాజు, యా మహారాజు భార్య ఉన్నదా, యా ఆడవిల్ల ఉన్నదిరా, యా సుందరి హృదయ ఉన్నదా, వారి ఎక్కి చూడయండి మేడ, యా దివిసిన బంగారి మేడ, యా తులమాడ జాతి మేడ, ఓరలాల మేవలక్క మేడ, యా బతుకో బంగారు ఏ బాగుగారం ఉన్నదా, యా బతుకో బంగారు ఏ బాగుగారం ఉన్నదా, యా ఎలక మహారాజా రాజు మహారాజా, ఓరే రాజకు మహారాజు ఎలక మహారాజా. అగరుణ ఇందా ఇక్కడ దగ్గర భూలోక నగరం లోపల ఊరికి ఉత్తరాన దానికి దక్షిణాన సుందరశీల పట్ల సుందరశీల పట్నాన్ని ఏలేడు వాడు సుందరశీల మహారాజు. రారాజు భార్య అడవిల్ల సుందరీ దేవి. వాళ్లకు ఎత్తు సోడ ఎండు మేడా ఓ దేవుడా, యా దిశ బంగారు మేడా ఓ దేవుడా, యా దుర్గమాడ దాని మేడా ఓ దేవుడా, అయ్యో లాల మేవులక్క మేడా ఓ దేవుడా, అయ్యో 1 లక్ష లక్షలాది ఓ దేవుడా,
లక్షలాది ఓ దేవుడా,
ఆవుల మందలుండే ఓ దేవుడా.
ఆవుల మందలుండే ఓ దేవుడా.
ఏ వస్తా భూలోక నగరం లోపల పేరుగల్ల పట్టణమనంగా సుందరశీల పట్నం సుందరశీల పట్టాన్ని ఏలేడు వాడు సుందరశీల మహారాజు. ఆగోరా రాజు భార్య నా అయ్యా ఆగో ఆడవిల్ల సుందరదేవి ఉన్నదయ్యా ఓ పెద్దలారా. సుందరశైల మారు భార్య ఆడవిల్ల సుందరదేవి వాళ్ళకు ఎక్కి చూడ ఎండు మేడ, దిగుతుర బంగారు మేడ, మడదాది మేడ, లాలు మేడ, లక్క మేడలు, ఏడు మీద ఎడ్ల మంద, పాటి మీద వర్ల మంద, చిన్న గుడ్ల మీద నేవల మందలు, పెద్ద గుడ్ల మీద వేలాది మందలు, ఆగో కోరుకోడల్లా కోలాది మందలు, లాతమాడులాగల మందలు, విశ్వాస సంపద ఉంది, అష్టభాగ్యం ఉన్నది, ఏడుగల ఎండున్నది, గుర్రాల బంగారం ఉన్నది, సేనా సిబ్బంది బాగానే ఉన్నదయ్యా. ఆగో రాజకచ్చిరికాయ రాజు రాజ్యం వెళుతున్నాడు. ఏడేడు మెడల కలిగి ఏడు మెడల కన్న తల్లి సుందరదేవి ఉంటున్నది. ఆగో కన్న తల్లి సుందరదేవి ఎండ పోయటలో నీళ్ళు పిలుస్తుంది, ఆకలి ఎండలకు అన్నాలు పెడుతుంది, దూపల ఎండలకు నీళ్లు వస్తున్నది. ఆగో తన గ్రామం లోపల తన పట్టం లోపల పాలు ఇక్కడి పసి పాలుంటే పాడి ఆవిడ దానం చేస్తున్నది ఆ కన్న తల్లి. కన్న తల్లి ఏడేడు మేడలు ఇద్దరు భార్య భర్తలు దండకు దాన సంకలాలు కట్టుకొని పొద్దేడు దానాలు మా పేడు దానాలు అయ్యంగా ఆగో వల్ల రాజ్యం లోపల అచ్చగాడు ఏడుపుచ్చగాడు వరదేశి పరదేశి జంగల దాతలు పిలుచుకుంటా ఏనాడు పిలిచి పుచ్చబెడుతున్నారో ధనధరం లోపల తండ్రి పేరు ఎల్లంగా ఆగో కన్న తల్లి సుందరదేవి ఏడేడు మెడల కలిగి ఏడు మెడల కన్న తల్లి ఏనాడు ఉంటున్నదో కన్న తల్లి సుందరదేవి ఏ దేవుని గుళ్ళ పూజ చేయలేదు, ఏ దేవుని మొక్కలేదు. ఆ కన్న తల్లి గర్భవాసవందు బలదేవుడు వచ్చి బలమోడి గట్టంగా వరదేవుడు వచ్చి వరవీయంగా ఆ కన్న తల్లి గర్భవాసవందు లేక లేక ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు ఓ పెద్దలాలో. కన్న తల్లి గర్భవాసవందు లేక లేక ఇద్దరు బిడ్డలు ఏనాడు పుట్టెను. అగో పెద్ద బిడ్డ నవాతి, చిన్న బిడ్డ కనవాతి, ఇద్దరు బిడ్డలు పెట్టుకొని చదివి పెట్టి పెద్ద అయ్యంగా అగో పెద్ద బిడ్డ నవాతి పెరిగి పెద్ద తర్వాత ఇక్కడ ఈశ్వర నగరాన్ని ఏలేడు వాళ్ళ క్షత్రియ మహారాజుకిచ్చి ఆగో పెద్ద బిడ్డ నవాతి లగ్గ వేసిన వద్దగారు పట్టం లోపల పెద్ద బిడ్డ నవాతి ఉంటున్నది. చిన్న బిడ్డ ఏడేళ్ల బాల వాడి కర్ణవాతి అగో తల్లి కొంగలు పట్టుకోవాలి గురగుర నడుచుకుంటా చదివియ బడల చదువులు చేత నేర్చుకుంటా అగో ఏడేళ్ల బాల కర్ణవాతి లోగిళ్ళ లోపల ఉంటున్నదో అయ్యే. రోజుల కచ్చిన కాడ రాజు రాజ్య వేలంగా దేశ వేలంగా అట్లా కొన్ని రోజులు వారాలు పక్షాలు మాసాలు ఏనాడు గడుస్తున్నాయో,
ఆ
మాసాలు గడవంగా ఈనాటికైనా నాటికైనా కానీ అగో భారతదేశం లోపల గొప్ప పండుగ అంటే
ఆ
ఆ
ఆ యొక్క నెలల కథ అంటే వస్తుంది, అనుబంధమైన పండుగ అంటే రాకెట్ల పండుగ అంటే వస్తుంది,
ఆ
అగో చక్కెర గుడిగల పండుగ అంటే వస్తుంది.
ఆ
అలనాటి రోజు లోపల యొక్క రాకెట్ల పండుగ ఏనాడు వచ్చిందో అగో మంది పిల్లగల్ల యొక్క అన్నలుంటే అన్నలకు, తమ్ములుంటే తమ్ములకు రాకెట్లు కట్టుకొని వెళ్ళిపోవంగా ఆ కన్న తల్లి యొక్క సుందరదేవి కలతోడు ఊసింది.
ఆ ఆ
రేపు రేపటి కల్లా నా కన్న బిడ్డ కన్న వాతికి లగ్గం చేసి అత్తగాంటి సాగనంపిన మాట ఏముంటే నా ఇల్లు చీకటైపోతుంది.
ఆ ఆ ఏ
అబ్బా నా మా ఇద్దరు బిడ్డల తోడ ఒక్కగాను ఒక్క కన్న కొడుకున్న గాని
ఆ
రేపటి కాలం లోపల నా ఇల్లుతో బంద్ పెట్టుకుంటా వచ్చిపోయే కాలం ఉండేది. అగో అది కాకుండా గాని ఈ వాటి కాలం లోపల కన్న తల్లి యొక్క మరణం అయిపోతే
ఆ ఆ ఆ
అగో కన్న తల్లి ఆగవ మరణం అయిపోతే ఆ కన్న కొడుకులు యొక్క కన్న కొడుకులు అగో కన్ను కొడుకు లేకుండా గాని ఒకగాను ఒక కన్న బిడ్డ ఉండబడికే కన్న తల్లిని కాటదాడు వేసుకొని 11 రోజుల పండుగ చేస్తున్నది.
ఒక బిడ్డ ఒక్కటే
ఆగో రేపటి కాలం లోపల మాకు మోకాళ్ళ ముందరకాయ మోస్తలు వెనకకాయ ఉరుగు దూరమాయి కాడికి దగ్గర మేము మంచాల వాడు మరణం అయిపోయినాడు. మాకు తలాపు కూతురు ఏడ్చడానికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు గాని అగో తల గొర్ర పెట్టడానికి ఒకగాను ఒక్క కన్న కొడుకన్న లేకపోయినా అని అగో కలకల కలకల కంటదర పెడుతున్నది సుందరి దేవి. ఈ వాడి కాలం లోపల కన్న తల్లి ఆగవకు ఒక్కగాను ఒక్క కన్న బిడ్డ ఉండబడికే నువ్వు ఎక్కడెళ్ళిపోతే అమ్మా, నా తల్లి ఆగవ నువ్వు ఎర్రజానవతి ఓ అమ్మా. గానాడు కన్న తల్లి ఓ ఆగవ ఎక్కడ వెళ్ళిపోతే వాడి కన్న తల్లి మీద వాడి 11 రోజుల సంధి కలకల కలకల కంటదర పెట్టుకుంటా ఓ బిడ్డ ఒక్కగాను ఒక బిడ్డ వారి బిడ్డో నిన్ను వరచేతుల కోర బిడ్డ, నిన్ను అల్లారు ముద్దు దాదుకున్నవే నా బిడ్డ, నేను పండుగంట రాను బొమ్మ వంట రానే బిడ్డ. నా బిడ్డ రావని వెళ్ళిపోతున్ననే బిడ్డ, ఓ బిడ్డ ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి యాదవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ఆగవా దాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి యాదవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ఆగవా దాడే చెప్పమ్మా.
అయ్యో గలగల వారే గంగదేవి నీవే చెప్పమ్మా. ఓ అయ్యో గలగల వారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా తల్లి యాదవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ఆగవా దాడే చెప్పమ్మా.
సీతమ్మను కన్నా భూదేవి నీవే చెప్పమ్మా. ఓ సీతమ్మను కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా తల్లి యాదవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ఆగవా దాడే చెప్పమ్మా.
మా బిడ్డ రావా, ఈ ఏడాది ఒక్కనాడు బిడ్డో బతుకమ్మ పండుగ వచ్చినాడు బిడ్డ, నా తల్లి ఆగవ వస్తుందని బస్సు బండి తోలుతావా బిడ్డ.
మా తల్లి ఆగవా దాడే చెప్పమ్మా.
ఒక భగ భగవంటే అగ్ని దేవుడా నీవే చెప్పయ్యా. ఓ అయ్యో భగ భగవంటే అగ్ని దేవుడా నీవే చెప్పయ్యా, మా తమ్మాడవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ఆగవా దాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తాడవ్వా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ఆగవా దాడే చెప్పమ్మా.
ఇవాటి రోజు లోపల కన్న తల్లి యాగమకు ఒక కన్న బిడ్డ ఉండబడకే అగో కన్న తల్లి మీద వాడి కలకల కలకల కంటన పెట్టింది.
ఆ ఆ
అగో రేపటి కాలం లోపల మాకు మోకాళ్ళ ముందరికాయ మోసరికాయ ఊరు దూరం కానీ మేము మతాల వాడు మరణం అయిపోయినాడు.
ఆ
ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ ఇద్దరు బిడ్డలతో ఒక కన్ను కొడుకున్న లేడా అని ఆగో అర్ధగంట సేవ వరకేరింది. ఆ తల్లి తల వంచుకొని ఏ క్షణమైతే నా భర్త నా బేడి వస్తాడు, నా భర్త వచ్చిన తర్వాత నేను ఏ రాజ్యం ఏ దేశం నేను వెళ్ళిపోతా. ఆగో తిరుపతి తీరంగా భద్రశిల రావటంకిలు వైద్య తిరిగి వస్తే గాని నేను ఇద్దరు బిడ్డలతోడా ఆగో ఆ కన్న కొడుకు సంతల బలం తెచ్చుకుంటాను అంటున్నది ఆ కన్న తల్లి. ఆగో కన్న తల్లి లోపల ఉన్నదయ్యో అయ్యో అమ్మవారి ఏడేడు మెడల్లో ఉండనే గాని ఆగో రాజు కచ్చిరికాడ రాజు రాజ్య వేలండు దేశ వేలండు ఒకనాటి రోజు లోపల బలబల తెల్లారే బ్రహ్మణాల వరకే కనకన పొద్దు వరిసే కన్నవు లెంకలేసే బొమ్మంత పొద్దెక్క భోజనాల వేళాయే. రే కొడుకులారా, నా భార్య సత్యవంతురాలు రా, నేను లేని ఒక గడి అన్నం తినబోదు, నీళ్ళు తాగబోదు. అగోర నాటి కాలం సత్యకాలం కాబట్టి అగో గసొట్టి పెద్దలందరూ యోగి సొట్టి పెద్దలందరూ భర్త వచ్చరాక భార్య అన్నం తినకపోయేదాట. మరి ఇప్పుడు అగో ఇప్పుడంత సినిమా టాకీస్ ఎక్కడ ఉన్నాయో అయ్యా భర్త వచ్చినల్లకల్లా మంచి మంచి అన్నుని మార్చెక్కలు ఉంచుతున్నారు ఈ కాలంలో కొందరు. ఇప్పుడే నా భార్యని లోపలికి వెళ్ళిపోతున్నా అని రాజెక్కే గుర్రమే అదే కాదు రోమర్గో గుర్రం ఎక్కేంకల బొమ్మల ఆది పల్లెము. అటువంటి గుర్రానికి నెల మంది నా మీల ఒడిలో ఉక్కి సెలవులు పెట్టుకొని భవనాల బేడగట్ల వస్తున్నాడు రాజ్యాన రాజు. ఇట్లా వస్తున్నాడు. అయ్యో రాజు మల్లేలా రెండు మల్లేలా తీగ మల్లేలా
రాజు మల్లె రెండు మల్లెలో తీగ మల్లెలా.
చేలు గుప్పించి అరాజు గుర్రాలకేనా రాజు మల్లేలా. అయ్యో రాజు మల్లేలా రెండు మల్లేలా తీగ మల్లేలా.
రాజు మల్లెల రెండు మల్లెలో తీగ మల్లెలా.
వారి వడాల అయ్యో రాజు మల్లేలా రెడ్డు మల్లేలా తీగ మల్లేలా. తండ్రి వాడుకుంటే రాజు వాడుకుంటే పాడుకుంటే సంబరపడుకుంటే సంతోషపడుకుంటే ఏమి లోగిళ్ళ బయటకి ఎలా వస్తున్నాడు? ఏడేడు మెడల కలిగాయి మెల్ల కన్నా తల్లి సుందరదేవి కళ్ళ తోడబూసింది. నా భర్త వస్తున్నాడు, భర్త కన్నా భాగ్యం మొగడి కన్నా మోక్షం అనుకోని భర్తతో అని భాగ్యం అనుకున్నది, మొగడితో మోక్షం అనుకున్నది, ఇద్దరితో సింగారం అనుకున్నది కన్న తల్లి సుందరదేవి. ఆగో ఐవర్తి ఐవర్తి అక్కడ నీ వల్ల చెంబుతో ఉత్తాలు చేతులు నీ వల్ల పట్టుకోని భర్తకు ఎదురుగా ఎట్లా వస్తున్నది సుందరీ దేవి.